నమస్కారం, ఎన్ఎస్ ఛానల్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని మండల్ ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో మండల్ ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రియాంక గుండ్రెడ్డి అధ్యక్షతన మే నాలుగవ తేదీన శనివారం రోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మండల్ ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ మరియు మండల్ ప్రజా పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ డి మహేష్, అదేవిధంగా మండల్ స్థానిక వైద్యాధికారి డాక్టర్ సీతారామరాజు మరియు ఏఈబి సతీష్ మరియు ఎంపీటీసీ సభ్యులు బాబు, శ్రీరామచంద్ర మరియు నిర్మల సుదర్శన్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా అన్ని గ్రామాల్లో పని ప్రదేశాల్లో వాటర్ సౌకర్యం కానీ, షేడ్ కానీ, మెడికల్ కిట్ కానీ అందుబాటులో ఉంచడం జరిగింది. అందరూ కూడా అది ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మనకు మే పదమూడు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. దానికి సంబంధించి అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా శానిటేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రతి పీడబ్ల్యూడి ఓటర్ కూడా వీల్ చైర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, అక్కడి నుంచి ఎవరైనా పోలింగ్ స్టేషన్స్కి రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ కోసం ఆటో ఏర్పాటు చేయడం జరుగుతుంది గ్రామ పంచాయతీ ద్వారా, లేదంటే ఐసిడిఎస్ వారి ద్వారా, ఎవరి ద్వారా వీలైతే వాళ్ళ ద్వారా అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనేటట్టు చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మనందరం కూడా ఆ విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎలక్షన్ కోడ్ ఉండబట్టి అందరు చాలా మంది అధికారులకు ఈరోజు ఈవీఎం కమిషనింగ్ ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడ ఉండడం జరిగింది, సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా. ఇక నేను కూడా ఆఫ్టర్నూన్ వరకు అని ఆర్డీఓ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఉదయం వచ్చిన. ఓకే, అందరికి thank you.
Election code ఉండ ఉండడం వల్ల అధికారులు రాలేకపోయారు.
అది పెట్టు సురేష్.
నేటి సమావేశానికి వచ్చిన అందరికీ మరొకసారి నమస్కారాలు. ఆర్డర్లీనెస్లో అధికారులు రాలేకపోయారు. ఎండల తీవ్రత ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల గ్రామాల్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. అవసరమైతే ట్యాంకర్ని తెప్పించి వాటర్ని అందించే విధంగా కృషి చేయాలని అధికారులను కోరుతూ ఈ సమావేశాన్ని ముగించుతున్నాను.
మొత్తం ఐదు పెట్టడం జరిగింది సార్. దానికి గాను ఇరవై మూడు సర్వీసులు రిలీజ్ చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ పోల్స్ మొత్తం పది వేయడం జరిగింది సార్. డ్యామేజ్ పోల్స్ ఒక ఆరు వేయడం జరిగింది సార్. ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ ఆల్రెడీ మూడు నాలుగు శాంక్షన్ అయినాయి సార్. మొగుడంపల్లి ఒకటి, ధర్నాసిరి ఒకటి, ఔరంగనగర్ ఒకటి, మిర్జంపల్లి తాండా ఒకటి. అవి కూడా ఈ మంత్లో ఒక పది పదిహేను రోజులు పెట్టేస్తాం సార్, కంప్లీట్ అయిపోతుంది. లూజ్ లైన్లో కూడా ఒక నలభై ఆరు స్పాన్స్ రెక్టిఫై చేయడం జరిగింది సార్. ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్ ప్రపోజల్స్ ఒక మూడు పెట్టడం జరిగింది సార్. పడియాల తాండా ఒకటి, గుడిగారపల్లి ఒకటి, రైపల్లి తాండా ఒకటి సార్. ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
సమస్యలు ఉన్నాయి కాదండి. మన పాత కం కంబాలు వేశారు కదా, అవి అన్ని అన్ని డ్యామేజ్ అయ్యి వైర్లు మొత్తము ఇంట్లో ఇంటి పైన పడిపోయింది. ట్రాన్స్ఫార్మర్ మధ్యలో అయిపోయింది, తాండాల మధ్యలో.
మీరు ఒక్క నిమిషం
ఇంటి కాలనీ.
అదే ఎవరు ఎవరు మీరు
మేమా? నేను ex service man.
Ex service man. మీకేం దీంట్లో లేదుగా జనరల్ బాడీ జనరల్ బాడీ రా తర్వాత అడగండి సార్ నన్ను పోయి. ఎంపీటీసీలు సర్పంచ్ లేరు కాబట్టి స్పెషల్ ఆఫీసర్లు అధికారులు ఉంటారు.
మధ్యలో వాళ్ళు రాలేదు.
లేకపోతే మీరు తర్వాత అడగండి.
Member sir, ward member.
ఏ మెంబరు తర్వాత మీరు బయట కూర్చోండి, నేను మళ్ళీ వస్తే మన రూమ్లోకి వచ్చి అడగండి, చెప్తాం. సార్ కూడా వస్తాడు. ప్లీజ్ దీనికి సంబంధం లేనంటే బయటకు వెళ్ళండి సార్.
ఈ సమస్యలు చెప్తాను.
జనరల్ బాడీ అనేది ఎంపీటీసీలకు, మండల స్థాయి అధికారులకు, సర్పంచులు సర్పంచులు జరుగుతుంది. మనం ఏమంటే బయట మాట్లాడదాం, దీంట్లో మాట్లాడుతున్నాం కొద్దిసేపు ఏమనుకోదు.
సరే ఓకే.
నేను ఎందుకంటే కొత్తగా మళ్ళీ నేను పరేషాన్ అయిపోయినా ఎవరా
ఇది షిఫ్టింగ్ ఆఫ్ లైన్ సార్ అది.
ఏదైనా
ఏమంటే చెప్పండి సార్.
అదే ఏమన్నా ఇండ్ల మీదకి పోతాయి పోతాయి కదా, కొత్త కొత్త కట్టుకుంటున్నది.
అది అది తెలిసిందే సార్, ఇంటి మీదకే ఉన్నాయి, ఎక్కువ జమానా జమానాలో వేసినవి ఉన్నాయి. వాటి కింద ఇల్లు కట్టుకున్నారు, అవి షిఫ్ట్ చేయాలని అంటున్నారు.
పక్కకు వాడు స్తంభం జరపనియడు, వీడేమియడు. అట్లుంటే
దానికి ఎస్టిమేట్ కూడా వేసినాము, డబ్బులు కట్టలేదు పాత గారు. డబ్బులు కడితే అవుతుంది సార్. వాళ్ళ రూట్ చూపించాలి, రీ రూట్ చూపించాలి, ఎట్లా వేయాలని.
ఏమన్నా స్టాంప్స్ ఉంటే మాతోటి సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫర్
ప్రభుత్వం నుంచి ఏమన్నా బడ్జెట్ వస్తే మేము సర్వే చేసి వేయగలుగుతాం సార్. డిపార్ట్మెంట్ నుంచి అయితే ఏం బడ్జెట్ రాదు సార్ మాకు షిఫ్టింగ్ ఆఫ్.
మాతోటి సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫర్ సార్ ఆ బావి దగ్గర పెట్టిండ్రు, బావి దగ్గర పెట్టింది.
లాస్ట్ టైం కూడా చెప్పారు కదా షిఫ్టింగ్ ఉండదని.
ఇక్కడ ఎంత పోయినసారి వర్షం గడ్డకు సార్లు వాళ్ళు వచ్చింది. ఆ ఇంటి ఆయనకు ఆ సల్వకు కరెంట్.